రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన పైన నాగబాబు గారు కూడా పోటీ చేశారు. నాగబాబు గారికి కూడా సుమారుగా రెండు లక్షల పైన ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. ఏదేమైనా ఆయన గెలిచిన దగ్గర నుంచి ప్రభుత్వం పైన అసమ్మతిని వెలగక్కటం, అంటే ఆయన గెలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆయన ప్రభుత్వాన్ని కానీ ఆయన సహించలే ఎక్కడా కూడా. కొన్నాళ్ల పాటు ఏదో ఎంపీగా కొనసాగారు కానీ ఆ తర్వాత తర్వాత ఎందుకో బాగా గ్యాప్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన అదే పార్టీలో ఉంటూ అదే పార్టీ ఎంపీగా కొనసాగుతూ ఆ ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన తన యొక్క వ్యతిరేకతను బాహటంగానే వెల్లడి చేయటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇతని పైన అనర్హత వేటు వేయటానికి విశ్వ ప్రయత్నం చేశారు కానీ అది కూడా సాధ్యం కాదు. దాన్ని కూడా ఆయన ఛాలెంజ్ చేశాడు. బీజేపీకి జాతీయ స్థాయిలో బీజేపీ నాయకులతో నాకున్నటువంటి సంబంధాలు ఉన్నాయి, ఏ పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి నన్ను ఏమీ చేయలేడు అని చెప్పి ఆయన ఢిల్లీ స్థాయిలో పైరవీలు చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలన్నీ అడ్డుకుంటూ ఐదేళ్ల పాటు ఎంపీగా కొనసాగినటువంటి నేపథ్యాన్ని మనం గమనించవచ్చు. అయితే ట్విస్ట్ ఏంటంటే ఐదేళ్ల పాటు ప్రభుత్వం యొక్క విధానాలని ప్రభుత్వం యొక్క నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు తీరా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి ఏ పార్టీలో పోటీ చేస్తారు అనేటువంటి క్లారిటీ లేదు. నరసాపురం ఎంపీగా నరసాపురం సీట్నేమో పొత్తుల్లో భాగంగా బీజేపీ కేటాయించడం జరిగింది. అక్కడ బీజేపీ వాళ్ళు శ్రీనివాస్ వర్మ అనే ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేయడం జరిగింది. అంటే నరసాపురం నుంచి ఆయన పోటీ చేసే అవకాశాన్ని కోల్పోయారు. మరి బీజేపీ వాళ్ళు కావాలనే చేశారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా అక్కడ పనిచేసిందా అనేటువంటి అనుమానాలు కూడా ఇప్పుడు అనేక మంది అనేక మంది మధ్యలో ఉన్నాయి. అంటే బీజేపీ బీజేపీ క్యాండిడేట్గా రఘురామకృష్ణరాజుని అనౌన్స్ చేయకపోవటానికి రీజన్స్ ఏంటంటే మరి ఈయన వెళ్ళి బీజేపీలో కూడా చేరల. మరో పక్కన ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఎంపీ క్యాండిడేట్లని డిక్లేర్ చేసింది, జనసేన పార్టీ రెండు ఎంపీ సీట్లు తీసుకుంది, రెండిట్లో ఈయన పోటీ చేసే అవకాశం ఏమాత్రం లేదు. ఆ రెండు సీట్లు వాళ్ళు డిక్లేర్ డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే చాలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన చేసిన పోరాటమే చిన్న పోరాటం కాదు. ఆయన అనేక అవమానాలకు గురయ్యారు. ఆయన బర్త్డే రోజు ఆయన అరెస్ట్ చేశారు. ఆయన్ని తీసుకెళ్ళి లిఫ్ట్ చేసి మరి బెయిల్ బెయిల్ రావటం కూడా చాలా కష్టమైపోయింది. అంత బలమైన సెక్షన్లు పెట్టారు. ఆయన హాస్పిటలైజ్ అయ్యారు. ఆయన నా పైన అరెస్ట్ చేసి నా పైన భౌతిక దాడులకు పాల్పడ్డారు. పోలీసు వాళ్ళు నన్ను కొట్టారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని చెప్పి ఆయన చెప్పినటువంటి విధానం. ఆయన ఎంత పోరాటం చేస్తే విపక్షాల కంటే ఎక్కువగా వాయిస్ పెట్టాడు. ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం యొక్క ప్రతి విధానాన్ని ప్రతి పాలసీని కూడా విమర్శిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కేసుల పైన కూడా ఆయన కోర్టులకు వెళ్తూ ఆయనకి బెయిల్ రద్దు చేయాలని చెప్పి కోర్టులో కేసులు వేస్తూ ఒక పక్కన ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నిద్ర లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి కనీసం సీటు కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితికి ఆయన ఎందుకు వచ్చారనేది అర్థం కానటువంటి విషయం. ఇవాళ విపక్షాలన్నీ కూడా ఒక పక్కన ఒక కూటమిగా ఏర్పడితే మరి ఈయనకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి అయితే విపక్షాలకు ఉంది, తెలుగుదేశం కానీ ఆ జనసేన కానీ బీజేపీ కానీ.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంత పోరాటం చేసిన వ్యక్తి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూటమి ఏర్పాటై ఎన్నికలకు పోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారిని పక్కన పెట్టేయటం ఏదైతే ఉందో అది ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అయితే ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరదామని నిర్ణయించుకోవటం, మరి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత మరి నర్సాపురం సీట్ని బీజేపీని కన్విన్స్ చేసి నర్సాపురం సీటు మళ్ళీ రఘురామకృష్ణరాజు కేటాయిస్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఉండి నియోజకవర్గంలో గ్రూపులు గ్రూపులుగా ఉన్నారు, వర్గాలుగా విడిపోయి అక్కడ ఏదో పెద్ద గొడవ జరుగుతుంది. మరి రఘురామకృష్ణరాజు నా నియోజకవర్గానికి క్యాండిడేట్గా అనౌన్స్ చేసి ఉండి ఎమ్మెల్యేగా ఏమైనా పోటీకి పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే ఆయన పార్టీలో చేరిన తర్వాత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత ఆ విషయాలపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే రాజకీయాల్లో ఎంత పోరాటాలు చేసిన అవకాశాలు అనేవి అంత తేలిగ్గా రావు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.